And Crazy Uma for you.
Mrs Cherry.
And ఇప్పుడు Tyagaraya ఏదో ట్రై చేస్తా ఉంటా.
Crazy Cherry boy.
కొంతమంది అయితే కొన్ని రోజుల తర్వాత మనీ కోసం అని తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చాను, వాళ్ళు మనీ తీసుకున్నారు. అట్లా అబ్బాయిల మీద ట్రై చేద్దామని కొన్ని రోజులు అలానే సాగించా. అప్పుడు కూడా అలా అవ్వలా.
చెర్రీతో నాకు పెళ్ళైపోయిందో.
పొట్టి దాంతో నా పెళ్ళైపోయిందో.
ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే బిగ్ బాస్. మళ్ళీ చెప్తా దీని గురించి. ఫస్ట్ అయితే కొన్ని కామెంట్స్ వచ్చాయి బుజ్జి, దానికి ఆన్సర్ చేసేద్దాము. మ్యారేజ్ కాకుండా మీ లవర్ తో వైఫ్ అండ్ హస్బెండ్ వీడియోస్ ఎందుకు చేస్తున్నారు?
ఎందుకంటేనండి అమ్మాయిలు దొరక్క కష్టంగా ఉంది. 2015 నుంచి నేను ట్రై చేస్తూనే ఉన్నా. ఆ అమ్మాయిని అడుగుతున్నాను, ఏ అమ్మాయిని అడుగుతున్నాను, ఎవరో ఒకరు రండి అమ్మా యాక్టింగ్ చేయాలి, కంటెంట్ ఉంది చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం ఏదో కొంచెం అలా వస్తారు, నాకేదో సపోర్ట్ చేద్దామని వెళ్ళిపోతారు. కొంతమంది అయితే కొన్ని రోజుల తర్వాత మనీ కోసం అని తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చాను, వాళ్ళు మనీ తీసుకున్నారు. మనీ తీసుకున్న తర్వాత యాక్టింగ్ చేశారు. బట్ వాళ్ళ ఫైనాన్షియల్ గా వాళ్ళ ఇంట్లో ప్రెజర్ వల్ల వాళ్ళు రాలేకపోయారు. కొంతవరకే కదా మనం కూడా ఇవ్వగలం. సో వాళ్ళు సపోర్ట్ చేయలేకపోయారు. అండ్ ఇదన్నీ కాదురా నాయనా, ఎలాగరా మన కంటెంట్ సెట్ రా సామి అని అనుకుని సో వాళ్ళని అట్లా అబ్బాయిల మీద ట్రై చేద్దామని కొన్ని రోజులు అలానే సాగించా. అప్పుడు కూడా అలా అవ్వలా. ఇవన్నీ కాదురా అని చెప్పి ఇంట్లో ఒక బంగారం ఉంది కదా, ఆ పిల్ల అట్లీస్ట్ చూపించుకుందాము, ఆ పిల్లకి ఇంట్రెస్ట్ లేకపోయినా పర్వాలేదు ఏదో ఒకటి చెప్పి అలా వాకింగ్ చేసి అట్లా వెళ్ళిపోయి చిన్న స్మైల్ ఇచ్చి ఏదో లవబుల్ మూమెంట్స్ చేసి పంపించేద్దాం అనుకుని ట్రై చేశానండి. అబ్బా ఇవన్నీ ఇటు కాదురా అని ఫ్రెండ్స్ చెప్పేశారు, వద్దురా అమ్మాయి వద్దు, మన ఇంట్లో అమ్మాయిని తీసుకురాకూడదని. ఏదైతే అదైంది దాని అమ్మనాయలు అని చెప్పేసి వచ్చి చెప్పేస్తే 2021లో అడిగాను. 2021లో అడిగాను, మా చిట్టమ్మ ఇట్లా నేను కంటెంట్స్ చేసుకోవాలనుకుంటున్నాను, ఆ అమ్మాయి ఉంటేనే నేను అనుకున్న కంటెంట్లకి మంచి లవబుల్ మూమెంట్స్ వస్తాయి, సో నువ్వు రా అమ్మా అని అంటే నీకు ఓకేమా, నీకు ఓకేనంటే ఓకే, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా పర్లేదు వాళ్ళని ఎలాగోలా ఒప్పిస్తానని చెప్పి నా కోసం నా బంగారం నా కోసం వచ్చేసింది. తర్వాత ఒకరోజు ఫస్ట్ రోజు ఏంటంటే ఏదో ఫిట్నెస్ వీడియోస్ చేద్దాం అనుకుని ట్రై చేసాము. 5 నిమిషాల వీడియో, లైక్ 5 నిమిషాల డైలాగ్ని ఈ పిల్ల ఒక్కటే టేక్లో చెప్పేసింది. బల్బులన్నీ ఎలిగిపోయి నాకు మొత్తం నా ఫ్యూచర్ ఇది ఏందిరా, నేను చేయలేనంత సబ్జెక్ట్ని కూడా ఈ పిల్ల చేసుకో నీకేందిరా అని చెప్పేసి ఎవరెవరినా ఏంలే బంగారం ఇది పరిస్థితి, మనం ఇది చేయబోతున్నాం. ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్గా చేయడానికి కారణం ఏంటంటే నా వీడియోస్ని చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు నీట్గా చూడాలి. ఎక్కడా కూడా వాళ్ళకి ఇది ఒక వల్గారిటీ ఉంది, వీళ్ళు ఏంది ఇలా చేస్తున్నారు, ఇది ఈవెన్ మీరు గమనించారా లేదో, బ్యాడ్ థాట్స్ కావచ్చు, బ్యాడ్ డైలాగ్ కావచ్చు, మన దాంట్లో ఏ మాత్రం వచ్చేటట్టుగా మన వీడియోలు ఎక్కడా ఉండదు. ఎందుకంటే బ్లేమ్ చేస్తారండి, ఇలా చేస్తేనే 18+ కంటెంట్ అలాంటివి నా వల్ల కాదు, నేను చేయను. సో నా కోసంగా నా భార్యతో నేను నీట్గా ఇప్పుడు చేయబోతాను ఇక మీదటి నుంచి. ఇంతకు ముందు చేయడానికి ముఖ్య కారణం అయితే అది మనకి డబ్బులు లేక తప్పక ఎవరో ఒకరిని బయట నుంచి తీసుకురాలేక కొన్ని రోజులు చేయలేదు. కొన్ని రోజుల తర్వాత నా పాపే నాకు దొరికేసింది కాబట్టి హ్యాపీగా నేను చేసుకోవచ్చు.
కంటెంట్స్ చేసుకుంటూ ఉన్నాం.
చేసుకున్నాను. ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ గా ముఖ్యంగా చేయడానికి ఏంటంటే అందరూ చూస్తారు దాన్ని. ఇంకా అబ్బాయి అమ్మాయి లవ్వులు గివ్వులు అనేది కామన్ అయిపోయింది, బోరు కొట్టేసి మొత్తం అది ఇసిరి అవతల బాండుకేశారు. సో ఇది నాకు నచ్చి నా వైఫ్తో అట్లా లైక్ ఇంతకు ముందు నా చేయడానికి కారణం ఏంటంటే అందుకోసం చెప్పాను అనుకుంటున్నాను దీనికి.
ఇంతకు ముందు వైఫ్ గా చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడున్న వైఫ్ తో ఫ్యామిలీ కంటెంట్స్ చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో అలా చేసామన్నమాట.
అదండి మొత్తానికి. సెకండ్ కామెంట్,
నెక్స్ట్, యూట్యూబ్ కాకుండా మీరు ఏం పని చేస్తారు? నేనైతే సాఫ్ట్వేర్,
ఈ అమ్మాయి సాఫ్ట్వేర్, ఒక 6-7 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
7 years experience.
మనమేమి లేదండి, ఈ మూవీ పరంగా ట్రై చేద్దాం ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. ఆ తర్వాత ఖాళీగా ఉండకుండా మనకేదో కావాలి కదా, ప్రతిసారి ఈ పిల్లల్ని అడిగి తీసుకోలేం కదా, అందుకనేసి జిమ్ ట్రైనింగ్ చేసేవాడిని. పర్సనల్గా హోమ్ పీటీస్కి వెళ్ళి చేసి వాళ్ళని వెయిట్ లాస్ అయిన తర్వాత వాళ్ళు ఏదో కొంత సాటిస్ఫైడ్ అయ్యి అట్లా అట్లా చేసి మనం కొంత అమౌంట్ ఏం చేసుకునేవాడిని. అది డన్. Next comment.
మీరు ఎప్పుడు మ్యాచింగ్ డ్రెస్ లో ఎందుకు వేసుకుంటారు?
యా, మ్యాచింగ్ డ్రెస్సులు ఎందుకు వేసుకుంటానంటే మోస్ట్లీ కొంచెం యూనిక్గా ఉండడం కోసం అండి. చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ స్పెషలైజేషన్లో మంచి అపీరియన్స్ ఉండాలని చెప్పి ఒకరు వాళ్ళ కోసంగా సెలెక్ట్ చేసుకొని మంచి డ్రెస్ చేసుకొని వచ్చి కూర్చుంటారు. అలాగే ఇంకొకరు లేడీ వాళ్ళ జోనర్లో వాళ్ళు కూడా వచ్చి బెటర్గా చేసుకుంటారు. నాది అలా కాదనమాట. మ్యాచింగ్ ఉంటే చాలా యూనిక్గా ఉంటుంది, ప్లస్ కంటెంట్ మీద I focus ఉంటుంది, మనిషి అపీరియన్స్ మీద ఉండదు. ఇప్పుడు చూసారా, నేను ఒక కలర్ వేసుకున్నాను, తను ఒక కలర్ వేసుకున్నాను అనుకోండి, అది అంత బాగుండదు. ఎల్లో ఎల్లో అనుకోండి, మీకు ఓకే మ్యాచ్ వేసేసుకున్నారు అయిపోయింది, ఇప్పుడు కంటెంట్ మీద దృష్టి పెట్టాలి అనే ఆలోచన వస్తుంది. సో that's why నాకైతే అలా అనిపించింది. నేను ఫస్ట్ నుంచి మ్యాచింగ్ మేము మ్యాచింగ్ వేయడానికి కారణం ఏంటంటే మన లుక్ డైవర్ట్ అవ్వదు, కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. That's why నేనైతే మాత్రం కొత్త యూట్యూబర్లకి మేబీ ఇది ఉపయోగపడచ్చు. మీరు ఏమైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే దయచేసి మ్యాచ్ కావచ్చు, ఒకే కలర్ మెయింటైన్ చేయడం కావచ్చు. అట్లా లైక్ వీడియోలో చుట్టుపక్కలంతా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయనుకోండి, అంత బెటర్గా రాదు. దీనికి దీనికి రిలేటెడ్గా ఉండాలి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్కి మీరు కంప్లీట్ మ్యాచ్ అవ్వకూడదు, మీ పక్కనున్న పర్సన్కి మ్యాచ్ అవ్వాలి. సో that's why అది అందుకనేసి మేము మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకుంటూ ఉంటాం. Yeah, next comment.
మీరు మూవీస్ లో ట్రై చేయొచ్చు కదా.
అబ్బా, ఇది చాలా పెద్ద క్వశ్చన్ అండి. ఇవన్నీ కామెంట్స్ ఎతికెతికి తీస్తావా నువ్వు? మూవీస్లో అంటే 2015లో అట్లా ట్రై చేశానండి. నన్ను కన్నా బాగా నమ్మి నాకు కొంత అమౌంట్ ఇచ్చి నాయన నువ్వు సాధిస్తావని చెప్పేసి పంపించాడు. ఒక డైరెక్టర్ ఏంటంటే దొరికిండ్రా లడ్డు, వీడికి ఎంత బుడ్డోడే కదా పిల్లోడని చెప్పేసి మన దగ్గర ఉన్న డబ్బులన్నీ స్వాహా చేసేసి మళ్ళీ అతనితో నాకు హెల్ప్ చేసిన పర్సన్తో ఒకసారి మాట్లాడిస్తే మొత్తం డబ్బులు ఓడే పోగొట్టేశాడు, ఓడే నాశనం చేసేసాడు. ఎట్ట నాశనం చేస్తాను? అవకాశం కోసం ఆత్రంగా కరువులో ఉండేవాడికి నువ్వు ఎంత డబ్బిచ్చినా అది ఒక్క రూపాయిలాగా కనిపిస్తుంది.
నా ఫీలింగ్. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా అవకాశం కోసం చచ్చిపోయేవాడిని, ఎక్కడ దూకేమంటాడు దూకేస్తా, ఎన్ని పల్టీలు కొట్టమంటే ట్రైన్ నుంచి దూకమన్నా ఎక్కడి నుంచి దూకమన్నా నేను దూకేస్తా. అట్లాంటి వాడికి డబ్బుదేముంది, డబ్బుదేముంది. ఈయన చేతి నుంచే నేను తీసుకొని నా దగ్గర మోసం చేసుకునేటువంటి, నేను మోసం చేసే పని అయితే ఈయన దగ్గర నుంచి తీసేసుకుంటా కదా, తీసుకెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర మోసం చేయాల్సినంత అవసరం ఏముంది? పోనీలే, ఫైనల్ గా పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన చూస్తానే ఉంటాడు, మనకంటూ అవకాశం ఇవ్వాల్సిన టైంకి ఆటోమేటిక్ గా ఇస్తాడు. ఇప్పుడైతే బెటర్ గా అంతా బాగుంది. నాకు హెల్ప్ చేసిన పర్సన్ దగ్గర కోల్పోయిన నమ్మకాన్ని నేను తిరిగి సంపాదించుకుంటున్నాను, నాకు హ్యాపీ. దానివల్ల ఎటువంటి ఎవడ నన్ను మోసం చేసి అంతా ఎందుకు చెప్తున్నావు అసలు, మూవీస్ లోకి ఎందుకు వెళ్ళామనే, మూవీస్ లోకి ఎందుకు వెళ్ళామంటేనండి,
మూవీస్ లో ట్రై చేయొచ్చు కదా.
ఆ మూవీస్ లో ట్రై చేశాను, దెబ్బ అయిపోయా, బిస్కెట్ దుమ్ము రేగిపోయింది, వెనక పడితే దెబ్బ ఎంతలాను వాసింది. సో నేనైతే మాత్రం ఇంకా దాంట్లో వెళ్ళదలుచుకోవాలా. ఎవరైనా ఆఫర్ ఇచ్చారు అని అంటే, మూవీ ఆఫర్ ఏమైనా నాకు వచ్చిందని అంటే మాత్రం 100% 10 సార్లు వెరిఫై చేసుకొని 20 సార్లు కన్ఫర్మ్ చేసుకొని మొత్తానికి ఒక్కసారి ఒక్క అవకాశం అని అనుకుని వెళ్ళిపోతా. అది వచ్చిన అవకాశాన్ని నేను ఖచ్చితంగా వినియోగించుకుంటా అది. అండ్ నెక్స్ట్
మీరు Bigg Boss Season 8 కి సెలెక్ట్ అయ్యారంటగా, చెప్పండి పర్లేదు, నేను ఎవరికి చెప్పను, సీక్రెట్ గా ఉంచుతాను.
అంత సీక్రెట్ అయితే మీ దగ్గరే ఉంచుకోండి, ఎవరో చెప్పకండి. మాకు ఎటువంటి మెయిల్ రాలా, మాకు ఎటువంటి ఇన్విటేషన్ రాలా. బిగ్ బాస్ సీజన్ 8కి మేము సెలెక్ట్ అయిపోయామా?
అయ్యామా నిజంగా? నాకు తెలియకుండా నువ్వు సెలెక్ట్ అయిపోయిందా?
లేదురా నాయనా, లేదు. ఒకవేళ సెలెక్ట్ అయ్యేదని ఉంటే ఇద్దరం ఉంటే చాలా బాగుంటది, ఇద్దరం ఉంటే బంగారంగా అయితే వెళ్ళిపోతాము. ఒకవేళ నేను ఒక్కడినే అయిందనుకోండి, ఈ పిల్ల ఎలాగోలాగా నన్ను అక్కడ నుండి చూస్తూ ఉంటది, ఎలాగోలా మేనేజ్ చేయగలుగుతాము, ఓకే మా వాడికి ఏదో అవకాశం వచ్చింది అని అనుకుంటది. ఈ పిల్ల లోపలికి వెళ్ళిందని అంటే మాత్రం ఏమ్మా
నేను వెళ్ళను,
ఉండలేదు. ఈ పిల్ల ఏడుపుకి ఇక్కడున్నా, ఇప్పుడు నేను అక్కడ ఉన్నాను అనుకోండి, ఆ అమ్మాయి అట్లీస్ట్ నన్ను అక్కడ చూస్తా ఉంటది. అదే నేను బయట ఉండి ఆమె లోపల ఉందనుకో, నన్ను చూడలేదు కదా. ఇంకా ఈ పిల్ల ఏడుపుకి బిగ్ బాస్ కూడా ఏడు చేస్తాడు.
నేను అసలు ఉండలేను బుజ్జి, రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంటా నేను ఇంకా.
లేదు అదేలే, లేదు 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 లేదులే, మనకి అవి వచ్చినప్పుడు చూద్దాం. సో మొత్తానికైతే మేమైతే మాకు ఎటువంటి ఇన్విటేషన్ ఎటువంటి మెయిల్ రాలేదు అదనమాట. ఇంకేమైనా కామెంట్స్ ఉన్నాయా?
అంతే బుజ్జి, అవే ఈరోజు.
So finally thank you so much అండి. మీరు అడిగిన ప్రశ్నలకి మేము సమాధానం చెప్పామని అనుకుంటూ మీ crazy cherry boy and crazy Mo for you
Mrs Cherry, Mrs crazy Cherry boy,
and ఇప్పుడు Agra ఏదో ట్రై చేస్తా ఉంటే ఇప్పుడైతే క్రేజీ ప్రజెంట్ ఉన్న క్రేజీ కపుల్ అదండి. Thank you, జై హింద్.
జై హింద్.